హలో అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ ugadi. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. నేనైతే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేచానండి. లేచి స్నానం చేసి పూజ అయితే స్టార్ట్ చేశాను.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్ని కుప్ప పేరుస్తుంది. నేను చెప్పలేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కుప్పని ఎట్లా పేరు వాళ్ళని చూస్తుంది.
త్రిగుణం త్రిగుణాకారం
శివునికి పెట్టరాదు కుంకుమ.
ఎందుకు?
శివుడు ఆల్రెడీ వేడితోనే ఉంటాడంట. కుంకుమ కుంకుమ పెడితే ఇంకా వేడి అవుతుంది.
హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. మేమైతే పూజ పూర్తి చేశాం. ఇప్పుడైతే పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి.
అటిక బెల్లం, దీంట్లో పేర్లు ఏంటి తెలియదు.
డ్రై ఫ్రూట్స్ ఏమవి? డ్రై ఫ్రూట్సా?
డ్రై ఫ్రూట్స్, డ్రై ఖర్జూర్,
ఎండు ఖర్జూరం, ఎండు కొబ్బరి,
ఎండి కొబ్బరి, ఇవి గుమ్మడికాయ విత్తన,
పంకిన్ సీడ్స్, కాజు, బాదం, సోంపు,
గసగసాలు గసగసాలు,
షాయి గసగసాలు, కిస్మిస్, ఎండు ద్రాక్ష, పిస్తా,
పిస్తా కాదు,
పచ్చ పచ్చగానా కచ్చా పచ్చగా దంచాలి, కచ్చా పచ్చగా మిక్స్ చేయాలా. వేపపూత వేపపూత కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు అవుతుంది. సో మనం ముక్క వెయ్యాలి కాబట్టి కొంచెం తీసుకొని వేయాలి అంతే.
కూల్ వాటర్.
ఇప్పుడు పచ్చడి చేయాల్సిన పాత్ర అయితే ఇదే. దీనికి బొట్టు, కుంకుమ, గంధం పెట్టుకోవాలి.
నాకైతే ఎడమ కన్నే పట్టుకుంటుంది, ఏమైందేమో
నీకా ఎడమ కన్ను కొట్టుకుంటే మంచిదే కదా.
ఏమో తెలియదు.
మనం బొట్లైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా స్వస్తిక్ ఓం డిజైన్ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది అన్నట్టు మేమైతే ఇలా వేస్తున్నాం. గంధం కొంచెం ఎక్కువ వాటర్ అవ్వడం వల్ల కాలిపోతుంది.
ఉండండి
ఓకే, ఐదు బొట్లు పడుతుంది.
పైన నువ్వు తీయాలి చక్కెర.
ఫస్ట్ అయితే చక్కెర వేసుకుంది. మనం బెల్లం కూడా వేసుకోవచ్చు, మాకు బెల్లం లేదు కాబట్టి మేము చక్కెర వేసుకున్నామండి. పొడి అయితే కొంచెం వేసుకోవాలి అంతే, ఎందుకంటే ఒక వేసుకో షడ్రుచులు ఉండాలి కాబట్టి వేసుకోవాలి కాబట్టి కొంచెం పొడి వేసుకున్నాం అంతే. ఉప్పు కూడా కొంచెమే వేసుకోవాలి. మామిడికాయ తురుము,
మామిడికాయ తురుము వగరు కోసం.
వగ్గరు కోసం మామిడికాయ తురుము. చేదు చేదు కోసం వేపపూత, పులుపు కోసం చింతపండు వాటర్. షడ్రుచులు అంటే తీపి, వగరు, చేదు, పులుపు, ఉప్పు, కారం. ఇవైతే కూల్ వాటర్ అండి. మనం ఇంకా ఈ పచ్చడిలో అన్ని రకాల పండ్లు వేసుకోవచ్చు, పుట్నాల పొడి కూడా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్. ఈ ఆరు రుచులు మాత్రం కంపల్సరీ ఉండాలి పచ్చడిలో.
ఇదైతే పాస్
ఏ రెండు బిడ్డ మనం పచ్చడి చేస్తున్నాం కదా.
ఇంకొకటి పోదున వాటర్.
ఇవైతే డ్రై ఫ్రూట్స్ పౌడర్ అండి. అన్నీ మిక్సీకి వేసుకొని ఇలా కచ్చపచ్చా చేసుకొని పెట్టుకున్నాం ఆ పౌడర్ ఇదైతే. మనకు ఇప్పుడు వాటర్ ఎక్కువ వేసినాం కాబట్టి మనకి ఇంకా చిక్కగా కావాలనుకుంటే పుట్నాల పొడి యాడ్ చేసుకోవచ్చు. అవసరం లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు.
స్కిప్ చేయొచ్చు.
నేను
ఆ ఫ్రూట్స్ ఆ ఫ్రూట్స్ చూపి.
ఏం నువ్వు ఇప్పుడైతే ఈ ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇందులో బనానా బనానా ఉన్నాయి కదా, ఎస్ వేయచ్చు, బనానా కూడా బాగుంటాయి.
బనానా వేస్తలేము.
ఈ ఈ గ్రేప్స్ మనం కట్ చేసి వేసుకుంటే కూడా బాగుంటుంది.
నాకు ఏదో అమ్మ ఇవి ఉన్నాయా? ఇవి ఉన్నాయా?
లేవురా అయ్యో,
గున్న.
మరి జాజకు పెట్టాలి పెట్టి ఇప్పుడు అవి మనం చేసి జాజకు పెట్టాలి కదా. నీకు జాజ ఫైవ్ రూపీస్ ఇచ్చిలేడా? బనానా అవసరం అనుకుంటే వేసుకోవచ్చు అండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు బనానా కూడా.
స్పూను.
నువ్వేం చేసావు? కలుపు మరి ఉంది స్పూన్. హలో ఫ్రెండ్స్, మహిరా చూడండి పచ్చడి చేస్తుంది. పచ్చడి చేస్తలేదు, పచ్చడిని డ్యామేజ్ చేస్తుంది. చెప్పబెట్ట అందరికీ హ్యాపీ ఉగాదేను.
అందరికీ హ్యాపీ ugadi. మీరు ఎన్న చాలు కాదన్నారా కిందకు
చూడండి ఫ్రెండ్స్, పచ్చడి చేయడం అయితే అయిపోయింది. పచ్చడి చేయడం అయిపోయాకైతే ఫస్ట్ అయితే దేవుడికైతే నైవేద్యం పెట్టాము. పచ్చడిలో మనకు షడ్రుచులు ఉంటాయి కదండి. మనం పచ్చడి తాగినప్పుడు మనకు ఫస్ట్ ఏ టేస్ట్ అయితే తగులుతుందో మనకు ఆ ఇయర్ మొత్తం అలాగే ఉంటుందంట. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఫస్ట్ తాగినప్పుడు తీపి అనిపించింది అనుకోండి, మనకు ఆ ఇయర్ మొత్తం చాలా బాగుంటుందని, చేదు అనిపించింది అనుకోండి కొంచెం కష్టంగా ఉంటుందని అలా అయితే అనుకుంటారు. మరి ఇది నిజమో కాదో తెలియదు. ఇక్కడైతే భక్ష్యాల కోసం మా చెల్లి అయితే పూర్ణం రుద్దుతుంది, కందిపప్పు అయితే రుద్దుతుంది. దీంట్లో బెల్లం కలపాలి, శనగపప్పు కదా, శనగపప్పు అయితే రుద్దుతుంది. దీంట్లో బెల్లం కలిపి భక్ష్యాలు చేసుకోవాలి.
గుడికి పోయాడుగా రెడీ కానీ
ఏమేమి కలిపినా పెద్దమ్మా?
శనగపప్పు ఉడకబెట్టి శనగపప్పులో బెల్లం వేసి కలిపి మిక్సీకి వేసిన, సొంటి సోపు వేసిన.
చింగిపోయింది.
ఇంకా ఇప్పుడు పోలేలు చేస్తున్నాం, భక్షాలు చేస్తున్నాం.
హలో
పోలేలు.
కట్ చేయి.
ఫస్ట్ అక్క ఏమేమి చేస్తున్నావు? ఏమేమి వంటలు చేసినావు?
నేను భక్షాలు చేస్తున్నా, మసూడుస్తున్నా.
ఫస్ట్ చూస్తున్నావు. ఏంటిది అక్క ఇది?
సాంబార్.
కర్మ.
అది
నేను ఇప్పుడు ఫస్ట్ పూజ పెడుతున్నా.
నాకు ఎక్కువ పిండి,
సారీ
ఉండని తిన
నాకు ఎక్కువ పిండి.
మస్తు చేసి సేగుంట రాక్షస జరా.
వీడియో చేస్తున్నా.
నువ్వు అడుగురా బాగా
ఏం చేస్తున్నావు మనీ?
నేను చపాతీ
చపాతీ చేద్దాన్ని పోలేలు అంటారు.
చపాతీలే
ఎవరికి ఎవరు చేస్తావు?
ఎవరికి చేస్తున్నావు మన్వి?
నా కోసం.
నరేషన్ నరేషన్ కాదంట.
పొడవు పెట్టి
ఎన్ని మినిట్స్లో?
దాంట్లో టొమాటోస్ వేసిన, పచ్చిమిరపకాయలు వేసిన, ఆనియన్స్ వేసిన.
అవుతాను. అవును కనిపిస్తుంది. చిన్న కథ చిన్న మంచిగా కనిపిస్తుంది.
సాంబార్లో అట్లనే వేయాలరా.
ఓకే ఓకే. ములంకాయలు కనిపిస్తుంది. ములంకాయలు
మునంకాయలు వేసలేను.
సాంబార్ని మరిగించేటప్పుడు ఇలా కరివేపాకు కూడా వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా సాయి?
ఓకే ఓకే, నేను వంటలు చేయను కానీ నేను కూడా ఏం వంటలు చేయను కానీ
ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేయాలి, ఓకేనా? ఇది మొత్తం ఇలా ఎందుకు అయ్యిందంటే నేను అంట్లు తోముతుంటే ఇది మొత్తం పొంగిపోయింది, అందుకే ఇలా అయిపోయింది.
చిన్న మంట. వా what logic, what logic.
ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసేయాలి.
కారం వేసినాం
కారం కూడా వేయకూడదు, కొంచెం బాగా మరిగిన తర్వాత కారం వేసుకోవాలి. కారం కూడా లైట్గా వేయాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకే కారం కూడా కొద్దిగానే వేయాలి. ఓవర్ ఓవర్
అవి గరం గరం తింటారు ఆ పిల్లలు. తీసుకోపో, వాళ్ళకి గరం గరం తినాలి.
మంచిగా తీస్తున్నా.
తీరా
మా కార్తీకానికి ఒక రెండు చేయాలి భక్ష, వాళ్ళు ఇవి తిన్నారు.
భక్షాలు చేస్తున్నావు
ఆశ చేస్తుంది,
ఆల్రౌండర్ ఆల్రౌండర్ మనీ చూడండి ఎట్లా
బానేగా బానే ఏ బానే చూడు ఒకసారి.
పిలుస్తుంది బన్నీ.
ఎక్కడ పిల్ల పుట్టం బిజీలో ఉండదు.
చూడు.
చాలా
ఎందుకు వాళ్ళు ఇది తినరా? తినరా? ఎందుకు తినరా నర్సింగ్ అన్న? అన్న
అన్న తింటాడు, కార్తీక్ కాదు అంటే అన్న కూడా ఇవి ఎక్కువ తిన్నాడు, అవి కాదు వాళ్ళిద్దరికే అవి. నిఖిత అయితే ఏ తిన్నాడు.
ఏందక్క?
ఇది బయట భక్షాలు చేస్తున్నారు కదా, ఆ పూర్ణం ఇది.
ఓ అదే
ఇది కొంచెం సాంబార్లో వేసుకోవాలి, చాలా బాగుంటుంది.
అంటే ఎత్తుకొచ్చినావా?
ఓకే,
బర్త్డే రోజు అయితే కంపల్సరీ పోతావు కదా సార్.
బర్త్డే రోజు ఎవరు కొట్టారు?
పైసలు అన్న ఎవరు మా కొట్టరు, ఎవరు కొట్టరు,
ఇంకా డుమ్మ కొట్టారు, చాక్లెట్ పంచుతారు.
చాక్లెట్ పంచుతారు.
ఇంకా బర్త్డే ఉందని అందరు దోస్తులు వెనక వెనకనే ఉంటారు. అరే మా అమ్మ మనం అట్లరా.
అప్పుడే తీసుకున్నాను.
అరే ఏం తీస్తున్నారు వీడు? ఎవరైనా వస్తున్నారో దాంట్లో
అదే జర పని చేస్తే వచ్చేట్లాగా తీతా.
అక్క నువ్వు వస్తున్నావు, అక్క నువ్వు వస్తున్నావు, ఆంటీ వస్తుంది, ఆంటీ వస్తుంది, బాన్వి
నేను ఒక్కదాన్ని రావడం కాదురా.
ఎందుకంటే బాగా చేస్తున్నావు కదా, కష్టపడుతున్నావు.
వస్తుంది డా.
పెద్దమ్మ
అవు బేకరీ బాగా చేస్తుంది.
అవును మంచిగానే చేస్తుంది అన్న.
ఆహా, దాంట్లో పేపర్ వేయాలన్నా పోగంలో ఒకటి.
ఏడ ఉండదు మరి పేపర్ కూడా ఇస్తరాకి
పెద్దమ్మ ఆశక్క అరుస్ అరుసక్ అరుసక్ వీడియో ఇస్తున్నా.
పేపర్లే పడలేవు.
ఇంకా ఇస్తారా ఏం ఆశ ఉంటుంది.
బాన్వి రావాలి.
ఉండబాబు చెమట రాకుండా ఒకటి.
వా అక్క వస్తుంది వస్తుంది వీడియో వస్తుంది తప్పకుండా.
పోరా వీడియో రారాదని ఫోన్ ఎక్కడ పోది?
ఓకే,
వీడియో
పో, ఎక్కడ పో పో, పన్నెండు గంటల ఛార్జింగ్ పెట్టుకో.
అమ్మ నాకు చిన్న బొమ్మ.
don't again and again asking కదా.
అక్క
ఈ రోజు చూసా నేను వాళ్ళన్నా అనరా ఏమని నేను నాకు
ఏమి నింపుతున్నావు?
భక్షాలు, కజ్జికాయలు.
అట్లా లేదు అట్లా నడిచాను ఏమన్నా అంటారు అంటున్నారు అందరూ.
నేనే నరేష్ అన్నకి వాళ్ళంటేనే కరెక్ట్
తిందాం మంట అంటించిన అక్క
దాకా వేయించుకోవాలి.
వచ్చిలో ఇంకా వైట్ ఉన్నాయి లైట్.